Hi hello, welcome back to Chinnama vantillu. ఈరోజు మనం మరల మందు విరుగుడు కోసం తెలుసుకోబోతున్నాం. ఈ వీడియో మూఢనమ్మకాల గురించి కాదండి. మూఢనమ్మకాలు కొందరు నమ్మరు, కొందరు నమ్ముతారు. ఆ నమ్మే దాంట్లో నేను ఒక దాన్ని ఉన్నానండి. నేను నమ్ముతాను ఉన్నదని. సమాజంలో మంచి ఎంత జరుగుతుందో చెడు కూడా అంతే ఉందండి. దానికి చెడు చేసే వాళ్ళు అనేకమైన దారుల్లో వాళ్ళు వెళ్తుంటారండి. వశీకరణం చేసుకుంటారు మనుషుల్ని. అలాగే ఈ మందులు పెట్టి కూడా మనుషుల్ని వశీకరణం చేసుకుంటారండి. చాలా ఉన్నాయండి. ఇప్పుడు వశీకరణం పూజలు చేసే వాళ్ళ దగ్గరికి వీళ్ళు వెళ్తుంటారండి. ఎందుకంటే మా ఇంట్లో ఒక విషయం జరిగింది. స్వయాన మా బావగారికే ఒకరు పెట్టేశారండి మందుని. కనుక్కోవడానికి చాలా రోజులు మాకు టైం పట్టింది. ఒక మనిషిని వాళ్ళ వైపు తిప్పుకోవాలంటే వశీకరణం పూజలు చేయిస్తారు. వశీకరణం పూజలు ఉంటాయి. తర్వాత ఫుడ్ లో కూడా వీళ్ళు పెట్టేస్తుంటారండి మందులు. ఫుడ్ లో పెట్టేస్తారు. తలకి ఆయిల్లో కలిపేసి మందు రుద్దేస్తారండి. చాలా మంది కడుపులోకి పెట్టేస్తారండి. కడుపులోకి పెట్టే వాటిని పెట్టుమందు అంటారండి. అది కడుపులోకి పెట్టింది చాలా ప్రమాదం అండి. వేలు తన్నిస్తే మనిషి చనిపోతాడండి, బ్రతికే ఛాన్సే ఉండదు. కడుపులో ఏమైనా వేలుగా తన్నాయంటే ఆ మనుషులు చని చనిపోతారండి, బలహీనలు అయిపోతారు, కడుపంతా పొంగిపోతుంది వాళ్ళకి. పసర మందులు కూడా ఉంటాయండి. పసర మందులు ఏంటంటే తలకు రాస్తారండి ఆయిల్లో కలిపేసి. తలకు రాసిన వాటికి, కడుపులో పెట్టిన వాటికి నేను ఇప్పుడు మీకు విరుగుడు చెప్తానండి. ఎందుకంటే చాలా మంది ఇలాగే అయిపోతున్నారు. కానీ విరుగుడు మాత్రం మనం ఈజీగా చేసుకోవచ్చండి. మరల మందు తలకు రాసే మందు అంట మా పెద్దల దగ్గరే నేను విన్నాను. పసర మందులా ఉంటదటండి. అది బాగా మరిగించి ఆయిల్లోన అది మందు ఆకులు మరిగించి తీస్తారటండి. అది అది తీసి ఆయిల్లో కలుపుతారటండి. కలిపిన తర్వాత అది ఆ రోజులు కూడా ఉంటాయటండి వాటికి. ఏ రోజున ఉపయోగించాలో ఏటనేది కూడా ఉంటదంట. బుధవారం ఉపయోగిస్తారంట, మళ్ళీ ఆదివారం కూడా ఉపయోగిస్తారంట వాటిని. వాటికి ఆ రెండు రోజులే అనుకూలమైన రోజులు. ఎందుకంటే అమావాస్య రోజులు కూడా ఉపయోగిస్తారటండి వాటిని. ఎందుకంటే మా పెద్దలు చెప్పుకోవడం నేను విన్నాను అనమాట. మీరు అనుకోవచ్చండి ఈ విషయాలన్నీ మీకు ఎలా తెలుసండి చిన్నమ్మగారు అని మీరు అడగొచ్చు. కానీ మా ఫ్యామిలీలోనే స్వయాన్న మా బావకే జరిగిందండి ఈ విషయం. అందుగురించే మాకు అనుభవంతో మేము చెప్తున్నామండి. మా పెద్దలందరూ అతనికి మందు ఎలాగుందని కనుగొన్నారు, దానికి విరుగుడు ఎలాగా చేశారు, అది మందు మనకు ఒంట్లో ఉంటే మనం ఎలా తెలుసుకోవచ్చు, ఈ వీడియోలో మీ అందరికీ నేను షేర్ చేస్తున్నానండి. మీకు అవసరమైనప్పుడు మీరు కూడా ఈ ఈ పరీక్ష చేసుకోవచ్చు. ఎవరి మీదైనా ఎవరైనా మందు పెట్టినట్టు మనకేమైనా డౌట్ ఉంటే మనము ఈ ఇలాగా టెస్ట్ చేసాం అనుకోండి, ఈ టెస్ట్ లోనే మనకు తెలిసిపోతుంది అతని ఒంట్లో మందు ఉందా లేదా అని సంగతి. అది మనకి అతనికి మందు ఉందని మనకి ఎలా తెలుస్తుంది అంటే, ఇంట్లో సరిగ్గా తిండి తినరండి వాళ్ళు.
ఇంట్లోనే కాదు ఎక్కడైనా తిండి తగ్గిపోద్ది కడుపులో మందు ఉంటే వాళ్ళకి. మనుషులతో ప్రవర్తన కూడా వాళ్ళది బాగోదండి, చిరాకు చిరాకుగా ఉంటారు. చీటికి మాటికి ఉత్తుకుత్తిన గొడవలు పడడానికి చూస్తారండి. ఎంత ప్రేమగా ఉన్నోళ్ళైనా రా మనిషిలోన అలా చేంజ్ మొదలవుతుంది. అప్పుడు మనం అర్థం చేసుకోవాలన్నమాట, ఇతనికి ఏదో జరిగింది, ఇతనికి ఏదో జరిగింది అని చెప్పేసి మనం కొంచెం డౌట్ పడి ఈ టెస్టులు చేసాం అనుకోండి, ఇంకెక్కడికి పోకుండా మనం ఈ టెస్ట్లే చేస్తే మనకి ఇంట్లోనే తెలిసిపోతుంది. మనకి ఒంట్లో మందు ఉందా లేదనే సంగతి మనకి ఎలా తెలుస్తుంది అని ప్రాసెస్ ఇప్పుడు నేను చూపిస్తానండి. ఇలాగ ఒక క్లాత్ తీసుకోవాలి, ఇన్ని మెంతులు వేసుకోవాలండి మనం. ఇన్ని మెంతులు వేసుకొని ఈ మెంతుల నుంచి దగ్గర ఫోల్డ్ చేసుకోవాలండి. ఇలాగా ఫోల్డ్ చేసుకొని ఇలా కట్టాం కదా, ఇది కట్టిన తర్వాత ఇలాగా ఇది బుగ్గ కింద పెట్టాలండి. బుగ్గ కింద మన లాలాజలంలో నానితే తెల్లవారింటికి దీనికి మొలకలు వస్తాయండి మెంతులకి. మెంతులకు మొలకలు వచ్చాయంటే మందు ఉన్నట్టే ఒంట్లోన. ఇవి మొలకలు రాలేదంటే మనిషి ఆరోగ్యంగా ఉన్నట్టేనండి. ఇలాగ కూడా మీరు టెస్ట్ చేసుకోవచ్చు. కానీ నాకు పత్తి దొరకలేదండి, పత్తి ఆకు దొరకలేదు. పత్తాకు మీకు ఎక్కడైనా దొరికితే పత్తాకు ఇలాగా ఇలాగ ఇలా నలిపేసి ఆ పసరు తీసి అతని చేతిలో వేస్తే ఆ ఆకు పసరు ఏమవుద్దంటే మనిషికి ఒంట్లో మందు లేకపోతే పారిపోద్దండి, పసర కారిపోద్ది చేతిలోంచి. మందుగాని ఉందంటే బిల్ల కట్టేస్తుందండి చిక్కగాన. మందు లేదనుకోండి ఆకు పసరు ఏమవుతుందంటే ఇలా కారేస్తుంది అనమాట బయటికి. ఇదే మందు అనుకోండి, ఇది మందు మందున్న చెయ్యి అనుకోండి, ఈ ఈ నీళ్ళు ఏటవుతాయంటే ఆకు పసరు వేసిన తర్వాత అలా బిల్ల కట్టేస్తాయి. అదే మందు లేదనుకోండి ఒకటి చూసారా అలా కారేస్తాయి అనమాట నీళ్ళు, పత్తాకులో నీళ్ళు. టెస్టులన్నీను మా బావగారికి చేశారు, మేము స్వయాన్న చూసామండి. ఆయనకి బాగా పాడైపోయాడు మనిషి అయితే, ఆయన అయితే బాగా ఏర్లు తన్ని దశలోకి వచ్చేసింది కడుపులో మందు ఆయనకి. నేటివ్ వైద్యం చేసి ఆవిడని తీసుకొచ్చి ఇవన్నీ చేయించారు. ఆవిడ మా పెద్దలతో మాట్లాడుతుండగా నేను విన్నాను, ఈ మందు పెట్టడానికి కూడా చాలా రకాలుగా ఉంటాయటండి. చికెన్లో పెట్టేస్తారంట, గుడ్డులో కూడా పెట్టేస్తారటండి, అలాగే పెసరపప్పుతో కూడా పెడతారటండి మందుని. చికెను మటన్లో పెడితే ఇంకా ఎక్కువ తొందరగా పట్టేస్తుందటండి. తినే ప్రతి పదార్థంతో పెడతారటండి. స్వీట్ లో కూడా పెడతారండి మందు. ఆ పనులు చేసే వాళ్ళు ఏ విధంగా మనిషిని వశీకరించుకోవాలని ఏ విధంగా పెట్టేస్తారండి. మనం ఆ పెట్టే మనుషులు మనం పోల్చాలంటే ఇప్పుడు నేను చెప్పాను కదా, పత్తాకు, మెంతులు, ఇగోటండి బూర్జు గుమ్మడికాయ. ఈ బూర్జు గుమ్మడికాయ ఏం చేయాలంటే ఇప్పుడు మీకు చూపిస్తాను నేను. అలా చెడ్డ పనులు చేసి సంతోషపడతారు కానీ మనం మనుషులు కోల్పోతామండి. ఆ బాధ అనేది మనకు తెలుస్తుందండి, వాళ్ళకేం ఉండదండి ఆ బాధ అనేది ఇలాంటి పనులు చేసే వాళ్ళకి. కానీ మనం తొందరగా మేల్కొని మన మనుషులు మనం దక్కించుకోవాలంటే ఈ చిట్కాలు మాత్రం ఫాలో అవ్వాలండి మనం. ఇప్పుడు ఆ మనుషులకి మనం మందు కక్కిస్తాం అనేసి తెలిసిందంటే, ఎవరైతే పెడతారో వాళ్ళకి తెలిసిందంటే వాళ్ళ ఇగోటండి చూపిస్తాను మీకు. పసుపు వేసుకుందామండి. మందు పెట్టే వాళ్ళకి తెలియకుండా మనము మన మనుషులకి మనం మందు కక్కించాలండి. వాళ్ళకి తెలిసిందంటే వాళ్ళ పేర్లు ఎక్కడికి వస్తాయో, వాళ్ళ పేర్లు వస్తే చెడ్డోళ్ళ కింద మమ్మల్ని చూస్తారని చెప్పేసి ఆ మందు బయటకు రానివ్వకుండా కూడా వాళ్ళు చేస్తారండి. ఇగోటండి, చెంబు నిండా ఇలా నీళ్ళు పోస్తారంట. మా బావగారికి రెండు మూడు సార్లు అలా కక్కిస్తే మందు పడలేదు, పెట్టిన వాళ్ళకి తెలిసిపోయి. ఆ తర్వాత మూడోసారి అప్పు చేసిన ఆవిడ వచ్చి, అది కాదమ్మా మీరు ఎవ్వరికి చెప్పకుండా ఆవిడ తెల్లవారుజామున అతను కక్కించారండి, బయట మనుషులకు మూడో మనిషి కంటికి తెలియకుండా. ఇగోటండి ఇలా చేస్తారటండి. ఇలాగా పసుపు నీళ్ళు వేసి ఇత్తడి చెంబులోన ఒక పళ్ళెం తీసుకొని ఇలా బోర్లు ఇస్తారటండి. చూసారు కదా, ఇగోటండి ఇగోటండి మనకు చెంబు నిండా నీళ్ళున్నాయి చూసారా, బయటకు రాలేదు. ఇది ఎందుకు చేస్తారు, ఇలాగా ఎందుకు చేస్తారో చెప్పాలండి నేను. ఈ కడుపులో ఉండే మందు బయటకు రాకుండా వాళ్ళు చేసే ప్రయత్నాలండి. ఈ చెంబుతోటి నీళ్ళు ఎప్పుడైతే మనకు బయటకు రావో ఈ మందు కూడా ఇలాగే ఉండిపోతుందంట కడుపులో. ఇది వాళ్ళకి తెలిసిన తర్వాత ఇది ఎక్కడో ఎవరికి కనిపించని చోట పెట్టేస్తారంట ఇలాగ. ఇది ఎన్ని రోజులు ఇలా ఇది ఇలాగ బయటకు రాకుండా ఈ చెంబులో నీళ్ళు ఇలాగే చెంబులోనే ఉంటాయో అన్ని రోజులు కూడా అతను ఒంట్లో ఉన్న మందు మాత్రం బయటకు రాదు. మూడో వ్యక్తికి తెలియకుండా కక్కిస్తారు. ఆ కక్కించడంలోనూ కూడా ఇదిగోటండి బూర్జు గుమ్మడికాయ వాటర్ని వాడతారండి అందులో. ఇది బూర్జు గుమ్మడికాయ అండి. ఈ బూర్జు గుమ్మడికాయని ఏం చేయాలంటే మనం ఇప్పుడు జ్యూస్ చేసుకుందామండి. ఇప్పుడు మనకు మందు కక్కించిన దాంట్లో కూడా ఈ బూర్జు గుమ్మడికాయ వాడతారండి. పిప్పళ్ళు వాడతారు, బూర్జు గుమ్మడికాయ వాడతారు, జీలకర్ర వాడతారు. మందు బయటకు రావాలంటే అందులో ఆముదం వేసి కూడా తాగిస్తారండి. ఎందుకంటే వామిటింగ్స్ ద్వారాగైనా బయటకు రావాలి, మోషన్ ద్వారాగైనా బయటకు పోవాలి. విష పదార్థం అనేది విరుగుడు చేస్తుంది అనమాట బూర్జు గుమ్మడి. చాలా మంచిదండి బూర్జు గుమ్మడికాయ వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి. ఇప్పుడు ఈ బూర్జు గుమ్మడికాయని మనం జ్యూస్ చేసి చూపిస్తానండి. నేను ముందుకుంటా శుభ్రం చేసుకొని పెట్టుకున్నానండి బూజు గుమ్మడికాయని. తొక్క తీయకుండా వేయాలండి, తొక్క తీయకుండా కట్ చేసుకొని దీన్ని మెత్తగా జ్యూస్ చేసుకోవాలి. దీన్ని ఇలా మిక్సీలో వేసుకొని ఇప్పుడు జ్యూస్ చేసుకుందామండి. దీన్ని ఈ విధంగా జ్యూస్ చేసుకున్నామండి మనం. దీన్ని ఇలా వడకట్టి మనం బూజు గుమ్మడికాయతో జ్యూస్ని తీసుకొని ఒక గ్లాసులోకి వేసుకున్నాం కదండి. ఆముదం తీసుకోవాలి. ఆముదం తీసుకున్న తర్వాత ఒక చూసారా ఒక స్పూన్ ఆముదం వేసుకోవాలండి. ఇందులో మనం ఒక స్పూన్ అయితే సరిపోద్ది, గ్లాస్కి ఒక స్పూన్ ఆముదం వేసుకోవాలి. ఇలా వేసి ఇలా కలిపేసి మనం తెల్లవారకు ముందు ఎంప్టీ స్టమక్ తోటే దీన్ని దీన్ని తాగితే కడుపులో ఎంత మందు అయినా సరే ఇది విరగొట్టేస్తుందండి, ఒంటికి పట్టనివ్వదు. ఒక రోజు ఆముదం వేసి ఒక రోజు మామూలుగా అలాగ ఇవ్వాలండి. ప్రతిరోజు ఆముదం వేయొద్దు. ఇలాగిస్తే కడుపులో ఏమున్నా సరే ఆ మందు తాలూకు ప్రభావం అనేది బయటకు పోతుందండి. దానికి విరుగుడండి ఇది. ఇంకొక చిట్కా చెప్తానండి, దీనికి చిట్కా చెప్తాను చూడండి. ఇగోటండి నిమ్మకాయ అండి ఇది.
చూసారా, రెండు భాగాలుగా చేసుకోవాలి నిమ్మకాయని. ఈ గుమ్మడి పెచ్చుని ఇలా తీసుకొని ఏం చేయాలంటే మనం గుమ్మడి పెచ్చు మీద ఇలాగా నిమ్మకాయ పిండాలండి. ఇలాగా చూసారా, ఇంకో ఇలా పిండాలండి రసం. దీని మీద పిండాలి నిమ్మరసం పిండేసి గుమ్మడి రసం నిమ్మరసం రెండు కలిపి, ఇది మన తల అనుకోండి, ఇగోటండి ఇలాగేసి ఇలా రుద్దాలండి తలకి. ఆ మాడు మీద ఎక్కువ రుద్దాలి, నెత్తి మీదే. నెత్తి మీద ఫస్ట్ ఎక్కువ రుద్దిన తర్వాత అప్పుడు తలంతా రుద్దేయాలి. ఇది ఇది గంట సేపటి వరకు చూసారా రుద్దాం కదా, ఈ గంట సేపటి వరకు స్నానం చేయకుండా ఉంటే మొత్తం ఈ ఈ గుమ్మడి గుమ్మడి రసం అంతా నిమ్మరసం అంతా తలలోకి దిగుతుందండి బాగాను. తలలోకి దిగి వెంట్రుకు వెంట్రుక అంటే దిగిన మందు అంతా ఇరిపేస్తుందండి అసలు పట్న. అప్పుడు మనుషులు ఎలా ఉంటారంటే మళ్ళీ మన నార్మల్ స్థితికి వచ్చేస్తారనమాట. ఈ గుజ్జంతా పోవాలి తలకే అరగదీసేటప్పుడు. చాలా బాగా మనకి ఫలితం ఉంటుందండి దీనివల్ల. దీంతోటే మనకి దీన్ని మించిన విరుగుడైతే లేదు. నా అక్క భర్తకే జరిగింది అలాగా. ఇది మేము కళ్ళారా చూసాం కాబట్టి నేను ఆ అనుభవంతో మీకు చెప్తున్నాను. నేను విరపడానికి కూడా మనకు ఒక రోజు ఉంటది. దీన్ని ఎక్కువ బుధవారం ఆదివారమే చెయ్యండి. ఇది ఇలాగా వాళ్ళు అదే రోజు చేస్తారు కాబట్టి మనం కూడా అదే రోజు పాటిస్తే దాన్ని కరెక్ట్ విరుగుడు అవుతుందండి. ఎవరిని ఉద్దేశించి అయితే నేను చేయలేదండి వీడియో, కానీ మా ఇంట్లో జరిగింది, మా పెద్దలు చేశారు కాబట్టి ఈ రోజు నేను యూట్యూబ్ ఛానల్ పెట్టబట్టి ఇవన్నీ నాకు తెలుసు కాబట్టి తెలిసినవన్నీ ఈ తరానికి చెప్పవలసి వస్తుంది అనమాట. తెలియని వాళ్ళకి ఇద్దరు ముగ్గురుకు మామూలుగా అయితే ఇద్దరు ముగ్గురుకో చెప్పగలను, ఒక పది మంది వరకు చెప్పగలను, అందరికీ చెప్పలేను కదండి ఇవి. వీటి వల్ల ఇలా ఎలాంటి ఉపయోగాలు ఉన్నాయని. బూర్జు గుమ్మడికాయే కదని మనం తీసి పడేస్తాం కానీ చాలా మంచి ఉపయోగాలు ఉన్నాయండి దీనివల్ల. నెక్స్ట్ వీడియోలోన దీంతో కర్రీ కూడా చేసి పెడతానండి. అలాగే ఈ మందు ప్రభావం ఎవరికైతే మనకు అనిపిస్తుందో ఈ కూర కూడా పెడితే వాళ్ళకి చాలా మంచిదండి. మా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా నోటిఫికేషన్ మీకు మీకు వస్తాయండి గంట సింబల్ నాకు. Thanks for watching Chinnama vantillu.